ఇప్పుడు మన టాలీవుడ్ ఇండస్ట్రీలో ఒక వెలుగు వెలిగిన నటి ప్రభా గారు గుర్తున్నారా? ఈమె ఇప్పుడైతే చిన్న చిన్న పాత్రలు చేసుకుంటూ సీరియల్లో నటిస్తున్నారు. కానీ ఒకప్పుడైతే మన NTR గారి సరసన కూడా నటించిందంట. అప్పట్లో మన NTR గారు దర్శకత్వంలో వహించి త్రిపాత్రాభినయం చేసిన దానవీరశూరకర్ణ చిత్రంలో అయితే ఆమె పాలు పంచుకుంది. అలాగే ఈమె ఈ మూవీలో మన NTR గురించి అయితే ఒక మైండ్ బ్లోయింగ్ న్యూస్ అయితే చెప్పింది. అప్పట్లో ఈ మూడు పాత్రల కోసం వేరియేషన్స్ చూ ఆయన దుర్యోధన గెటప్లో ఉన్నప్పుడైతే తన బాడీ లాంగ్వేజ్ కానీ తన యాక్టింగ్ కానీ మొత్తం మారిపోయింది. ఛాతి విరుచుకొని నడుస్తూ ఆ రౌద్ర రూపాన్ని అయితే చూపించేవాడంట. అదే కృష్ణుడి గెటప్ వేసినప్పుడైతే సరళంగా సౌమ్యంగా మారిపోయాడు. అప్పటి వరకు ఉన్న బాడీ లాంగ్వేజ్ మొత్తాన్ని మార్చేసేవాడంట. అలా చెయ్యాలంటే మన టాలీవుడ్ ఇండస్ట్రీలో కానీ ఈ లోకంలో ఆ క్యారెక్టర్ చేయగల ఏకైక యాక్టర్ అంటూ ఉన్నారంటే అది మన NTR గారు అనేది అయితే చెప్పుకొచ్చారంట. అలాగే ఈ మూవీ గురించి మనకి తెలియని ఒక షాకింగ్ న్యూస్ అయితే ప్రభా గారు అయితే రివీల్ చేశారు. ఆయన మూడు పాత్రలు వేరియేషన్ చేస్తూ ఒక దర్శకత్వం వహిస్తూ కేజీల కేజీల మేకప్ కాస్ట్యూమ్ను భరిస్తూ నటించడం ఆయనకే చెల్లిందని.
క్యారెక్టర్ ఆర్టిస్టులు మాత్రం ఏడు గంటలకు వెళ్ళి మేకప్ కాస్ట్యూమ్ వేసుకొని మధ్యాహ్నం ఒకటి వరకు తీయడానికి లేదని కనీసం వాష్రూమ్ కూడా వెళ్ళనిచ్చేవారు కాదంట. ఎందుకంటే మేకప్ పాడైపోతుందని మేకప్ ఆర్టిస్టులు వాళ్ళని కనీసం నీళ్ళు కూడా ముట్టనిచ్చేవారు కాదంట. జూనియర్ NTR గారు మాత్రం వేసుకున్న తర్వాత మేకప్ పాడైపోతుందని కదలకుండా ఒకే చోట తటస్థంగా కూర్చునేవారంట. అంతటి మహనీయుడు కాబట్టి ఇప్పటికీ తను మన హృదయాల్లో నిలిచిపోయాడబ్బా. మరి దీనిపైన మీ అభిప్రాయం ఎంతో కింద కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి వీడియోకి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్.